ఓవైసీపై పోటీకి మొగోడే లేడా? కిషన్ రెడ్డిని ప్రశ్నిస్తున్న రాజాసింగ్, మాధవీలత ఎంపికపై తీవ్ర.
ఎంపికపై తీవ్ర అసంతృప్తి అసంతృప్తి.
ఎందుకట్లా ఏమైంది? ఆమె ఏదో పోటీ చేస్తుంది కదా ఇప్పుడు.
ఇప్పుడు ఆమె ఒక టికెట్ మనం ప్రకటించారు బీజేపీ నుంచి.
మరి ఆ మొగోడు ఎవరైనా చెప్తే అయిపోయాగా, ఈయన చెప్పిన వాళ్ళకి ఇచ్చునేమో మరి.
అంటే వాళ్ళ వాళ్ళకే పడతలేదు, మనం అర్థం చేసుకోవాల్సింది. అంటే రాజ రాజాసింగ్ ఏ పార్టీ ఆ పార్టీ కదా, కిషన్ రెడ్డి ఆల ఆల పార్టీ కదా.
ఇప్పుడు ఈయన గిట్లా అంటాడు, ఇగో ఈయన గిట్లా అంటాడు. bandi sanjay చేసింది ఏం లేదు, అంత ఉతకథనే ఉంది. bandi sanjay అనే ధర్మపురి అరవింద్ అంటాడు, ఈయనేమో మొగోడే లేడా అని చెప్పేసి ఈయన అంటాడు.
ముగ్గురు లేడా అని చెప్పి అంటారు.
మంచిగా ఉన్నది కథ ఈయనని.
ఇంకా మధ్యలో మీరు చూస్తలేరు ఇక
అంటే ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ అయింది, బీజేపీ కాంగ్రెస్ అయింది. ఒకప్పుడు కాంగ్రెస్లో ఉంటుండే ఇట్లా, ఆడు ఆడిట్లా అంటే ఈడిట్లా అనాలి, వాళ్ళకి వాళ్ళకి పడకపోతుండే.
ఈ వ్యతిరేకత వాళ్ళ వాళ్ళకి పడకపోయేది.
ఇప్పుడు ఇళ్ళ తయారైంది అట్లా. హైదరాబాద్లోనేమో ఈయన అంటే కిషన్ రెడ్డి మీద తుపాకీ పెట్టింది ఈయన.
ఈయన
ఈయన ప్రస్తుత అధ్యక్షుడి మీద తుపాకీ ఈయన పెడితే, ఆయన పాత అధ్యక్షుడి మీద ఆయన తుపాకీ పెట్టిండు, ఆయన పెట్టిండు.
అయిపోయింది.
ఇట్లా ఉంది కథ. ఇలా ఈయన కూడా బీజేపీ అయిందేనా?
మధ్యలో కూడా బీజేపీ ఆయన వాడుతుంది మధ్య.
చదువు ఒకసారి.
నా దారి నేను చూసుకుంటా, బీజేపీ హైకమాండ్కు ఎంపీ సోయం అల్టిమేటం, సీనియర్లు అడ్డుకుంటున్నారని ఆగ్రహం, సొంతంగా ఎగరాలంటూ తేల్చి చెప్పిన ఆదివాసీ నేత.
ఇట్లా ఉంది కథ పాపం చూడండి. ఆయన టికెట్ ఇయ్యలే, ఆయన సిట్టింగ్ అందరికి ఇచ్చారు కానీ ఈయనకి ఇయ్యలే.
ఈయన టికెట్ ఇవ్వలేదు.
ఈయన ఒక్కడికే కాదు, ఇంకా చెప్తా చూడు, డీకే అరుణక్క మొత్తం నారాజులనే ఉంది. ఆయన ఎవరు జితేందర్ అన్న నారాజులనే ఉన్నాడు, ఈయన నారాజులనే ఉన్నాడు.
నారాజుల్లో ఉండు
నాకు తెలిసి జితేందర్ కనుక ఒకవేళ ఆయన కరెక్ట్ ప్రాపర్ నిర్ణయం తీసుకుంటే ఆయన బీఆర్ఎస్కి వచ్చేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయంట. సో ఆయన బీఆర్ఎస్కి వస్తే మాత్రం ఇంకా ఆడ కొంచెం ఆ సీటు కన్ఫర్మ్ అయినట్టే, గెలిచినట్టే.
అభ్యర్థి.
సో ఇట్లా ఈ రకరకాలు జరుగుతాయి. మొత్తం బీజేపీ వాళ్ళది మూడు ముక్కలు ఆట లెక్క మీరు ఇట్లా చేసి ఎంత అన్యాయం ఇట్లా చేస్తారు మీరు. ఇది కథ.